telangana రాష్ట్ర ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి స్కీమ్ ఏంటంటే రైతు బంధు. ఈ రైతు బంధు స్కీమ్ వచ్చేపాటికి ఒక ఎకరం పొలం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఒక ఎకరమే కాదు అంతకు మించి ఎంత పొలం ఉన్నప్పటికీ కూడా ఈ స్కీమ్ పొందుకోవడానికి అర్హులవుతారు. ఈ స్కీమ్ గురించి మనం తెలుసుకోవాలంటే ముందుగా ఒక ఎకరం పొలం ఉంటే సరిపోదు, ఆ పొలం కూడా రైతు పేరు మీదుగా ఉండాలి. ఎవరైతే లబ్ధిదారుడు ఉంటారో, ఎవరైతే ఆ పొలాన్ని కల్టివేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళ పేరు మీద కనుక ఉన్నట్లయితే ల్యాండ్ అనేది వాళ్ళు కంప్లీట్గా ఈ స్కీమ్ పొందుకోవడానికి అర్హత పొందిన వారు అవుతారు. అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లా వ్యవసాయ శాఖాధికారి కార్యాలయానికి వెళ్ళినట్లయితే ఈ స్కీమ్కి సంబంధించిన వాటి ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ని మనం అప్డేట్ చేసుకున్నట్లయితే కనుక ఈ స్కీమ్ని మనం పొందుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ రైతులకి ఛాన్స్ అనేది ఉంటుంది. ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు అనేది ఎవ్రీ సీజన్కి ఇస్తుంటారండి, సంవత్సరానికి కాదు ఇది, ఎవ్రీ సీజన్కి. అంటే రబీ సీజన్ ఉంది, ఖరీఫ్ సీజన్ ఉంది. రెండు పంటలు పండించే రైతులు ప్రతి ఒక్కరికి కూడా రెండు సీజన్లకి ప్రతి ఎకరానికి కూడా ఐదు వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు రైతు బంధు అనే స్కీమ్ ద్వారాగా ప్రతి రైతుకి కూడా ఎన్ని ఎకరాలు అయితే ఉంటాయో అన్ని ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేయడం అనేది జరుగుతుంది. telangana ప్రభుత్వం వారు రైతుల గురించి మంచిగా ఆలోచించి వాళ్ళకు ఒక స్కీమ్ ఉంటే బాగుంటుంది అన్న మంచి ఉద్దేశంతో వాళ్ళ ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ స్కీమ్ పేరు వచ్చేపాటికి farmers group life insurance scheme. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో రైతులు, అతను మెయిన్ రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా వేరే సోర్స్ ఏది లేకోకుండా కంప్లీట్ రైతు బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉంటున్నారో ఆ కుటుంబంలో ఆ రైతుకి కనుక ఈ స్కీమ్ని కనుక మనము అప్లై చేయించుకున్నట్లయితే ఏదైనా ఏదైనా అనివార్య కారణం వల్ల ఆ రైతు మరణించిన ఎడల ఆ రైతు కుటుంబానికి ఎవరైతే నామినీ ఉంటారో అతని పేరు మీదుగా ఎవరినైతే నామినీగా మనం పెడుతూ ఉంటామో ఆ పెట్టిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు అనేవి విత్ ఇన్ టెన్ డేస్లోనే రాష్ట్ర ప్రభుత్వం నుండి వాళ్ళు ఈ లబ్ ఈ ఐదు లక్షల రూపాయలని అకౌంట్లో నేరుగా పొందుకోవచ్చు. ఏ విధంగా పొందుకోవచ్చు అంటే కనుక చూసుకున్నట్లయితే దీన్ని మనము రైతు బీమా అని కూడా పేరు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫార్మర్ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని కూడా పిలుచుకోవచ్చు. ఈ రైతు బీమా రైతులు పొందాలి అంటే కనుక ఇది ఆడవాళ్ళకైనా వర్తిస్తుంది, మగవారికైనా వర్తిస్తుంది. బట్ అతను మస్ట్ అండ్ షుడ్గా రైతు అయి ఉండాలి. అదేవిధంగా అతనికి అట్లీస్ట్ ఒక వన్ ఏకర్ ల్యాండ్ అయినా ఉండి కంప్లీట్గా అతను వ్యవసాయం చేస్తున్న వ్యక్తిగా పేరు పొందితే గనక ఈ ఈ స్కీమ్ని తీసుకోవడానికి రైతులకి అర్హత అనేది ఉంటుంది. సో అదేవిధంగా ఆటోమేటిక్గా ఎవరైతే రైతు బంధు తీసుకుంటున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రైతు బీమా పథకాన్ని అర్హులే అవుతారు. దీనికి ఒక ప్రీమియం అనేది డిసైడ్ చేసి ఉన్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ ప్రీమియం ఎలా కట్టాలి ఏంటి అనేది మన కేంద్ర జిల్లా వ్యవసాయ శాఖాధికారిని గనక కార్యాలయానికి వెళ్ళి మనం సంప్రదించినట్లయితే దానికి సంబంధించిన ఫార్మెట్ను కూడా వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఫిల్ చేసి వాళ్ళకి అప్లై చేస్తే కనుక మనము ఏదైనా అనివార్య కారణాల వల్ల రైతు గనక మరణించిన ఎడల ఆ ఐదు లక్షల రూపాయలు అనేవి ఈ నామినీ ఎవరైతే పెట్టుకున్నారో ఆ నామినీ అకౌంట్లో మరణించిన తరు తదుపరి టెన్ డేస్లోనే పది రోజుల లోపు మాత్రమే వాళ్ళకి అకౌంట్లోకి క్రెడిట్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ప్రూఫ్లు అనేవి కొన్ని ఇంపార్టెంట్గా మనం సబ్మి సబ్మిట్ చేయాలి. నామినీ వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఒకటి సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఫార్మర్ పేరు మీద ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లోనే వీళ్ళు వ్యవసాయం చేస్తున్నట్టుగా కొంచెం డాక్యుమెంట్స్ అనేవి చూపించాల్సి ఉంటుంది. ఈ రెండు డాక్యుమెంట్స్ కనుక మనం చూపించగలిగినట్లయితే ఈ ఐదు లక్షల రూపాయల బీమా, రైతు బీమాని ఆ రైతు కుటుంబం ఎవరైతే ఉన్నారో, నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొందుకోవటానికి అర్హత అనేది కలుగుతూ ఉంటుందన్నమాట.